వైఎస్ జగన్ కు మరో షాక్ తగిలింది. వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ ఆ పార్టీకి మండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేట నుంచి గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందిన మర్రి రాజశేఖర్ వైసీపీ ఆవిర్భావంతో జగన్ చెంతకు చేరారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో పోరాటాలు చేసి పార్టీని పటిష్టపరిస్తే 2019 ఎన్నికలకు ముందు జగన్ సీట్ ఇవ్వకుండా ఝలకిచ్చారు. విడదల రజనీకి సీటిస్తూ అధికారంలోకి రాగానే తొలి ఎమ్మెల్సీ సీట్ రాజశేఖర్కి ఇస్తామంటూ ప్రజలందరి ముందు జగన్ ప్రమాణం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోకపోవడంతో అప్పటి నుంచి మర్రి రాజశేఖర్ కొంత అసంతృప్తిగానే ఉన్నారు. 2024 ఎన్నికల్లోనూ మరోసారి ఆయనకు చిలకలూరిపేట ఇవ్వకుండా జగన్ రిక్తహస్తం చూపారు. సీనియర్ నేత అయిన రాజశేఖర్ను కాదని కొత్త వ్యక్తికి సీట్ ఇవ్వటంతో పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఈ నేపథ్యంలోనే మర్రి రాజశేఖర్ వైసీపీకి రాజీనామా చేయడంతో పాటు మండలి పదవిని వదులుకున్నారు.